వృద్ధులన్న తర్వాత ఎండ దెబ్బకి అనారోగ్యంతో కొంతమంది మరణిస్తారు. వాళ్ళ పట్ల మనం సానుభూతితో ఉండాలి. అట్లా మరణించకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు ఒక పక్కన, వాళ్ళకి సంబంధించినటువంటి చిల్లరగాళ్ళు మంత్రులు అనేటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి ఒక రాజకీయాలు ఒక పక్కన, శవ రాజకీయాలు చూస్తూ ఉంటే చేదరింపుకు గురేస్తూ ఉన్నారు. ఆవేదన కలుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో వృద్ధులు, వితంతువులు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళు పడుతున్న వేదన పట్ల ఆవేదన కలుగుతూ ఉంది. chandrababu నాయుడు గారు అనేక సార్లు తన ఆవేదనని వెల్లబుచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇళ్ల దగ్గరికే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ నిన్న జోగి రమేష్ పెలమనూరులో ఏం చేస్తాడు? అక్కడ వజ్రం అనే ఒక ఆమె, 80 సంవత్సరాల వయసు కలిగిన ఆమె పెన్షన్కి ఒకసారి వచ్చి వాళ్ళు సరైనటువంటి సమయంలో ఇయ్యకపోతే ఎండ దెబ్బకి మరణించినటువంటి పరిస్థితి ఉంది. మరణిస్తే ఈ జోగి రమేష్ అనేటువంటి వాడు మాజీ మంత్రి అయినటువంటి వ్యక్తి, బాధ్యతగా ఉండాల్సినటువంటి వ్యక్తి, ఎన్నికల కమిషన్ పరిధిలో ఇప్పుడు అభ్యర్థిగా ఉన్నటువంటి ఈ వ్యక్తి అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడాలి? ప్రభుత్వ ఉద్యోగుల గురించి మాట్లాడాలి. అయ్యా, ఎన్నికల కమిషన్ ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారం సచివాలయ ఉద్యోగస్తులు మీకు పెన్షన్ ఇవ్వాలి, లేదా రెవెన్యూ ఉద్యోగస్తులు మీకు పెన్షన్ ఇవ్వాలి, లేదా పంచాయతీ ఉద్యోగస్తులు మీకు పెన్షన్ ఇవ్వాలి. ఆ పెన్షన్ ఇవ్వలేకపోవటం మా తప్పు, మేము సరిగా పనిచేయించలేకపోయామని చెప్పేసి మాట్లాడాలి. కానీ ఇతను ఏం మాట్లాడతాడు? ఎన్నికల కమిషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ వ్యక్తి ఏం మాట్లాడతాడు? chandrababu నాయుడు అనే ఒక దుర్మార్గుడు కోర్టుకు వెళ్ళటం వల్ల మీకు పెన్షన్ రాలేదు, chandrababu నాయుడు అలాంటి వాడు ఇలాంటి వాడని మా నోటితో చెప్పటానికి వీలు పడనని బూతులు తిడతా ఉన్నాడు. ఇవన్నీ ఎన్నికల కమిషన్ దృష్టికి ఈ మీడియా ప్రెస్ మీట్ ద్వారా నేను తీసుకొస్తా ఉన్నా. ఎన్నికల కమిషన్ వీటన్నింటిని కూడా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎన్నికల కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయం మీద ఒకళ్ళిద్దరు కోర్టులో పిల్లేశారు. కోర్టులో పిల్లేస్తే దాని మీద కూడా కోర్టు నిర్ణయించింది. ఎన్నికల కమిషన్ ఏదైతే ఒక నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయం మీద మేము మాట్లాడము, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అమలు చేయటమే ప్రభుత్వ ఉద్యోగుల పని అని చాలా స్పష్టంగా చెప్పింది. ఆ విషయం ఈ అభ్యర్థిగా ఉన్నటువంటి అతనికి తెలీదా? ఆపద్ధర్మ మంత్రిగా ఉన్నటువంటి అతనికి తెలీదా? తెలియకపోగా కోర్టు ధిక్కారం కింద కోర్టులకు వెళ్ళి చెప్పి పెన్షన్ మీకు రానికుండా చేశారు, అందువల్ల ఈమె చనిపోయిందని శవ రాజకీయాలు మొదలు పెడతా ఉన్నాడు.